Hi friends, welcome back to my channel Pushpa G Kitchen. ఈరోజు మనము ఓ మంచి కమ్మటి గ్రేవీ చోలే మసాలా కర్రీ చేయబోతున్నాము. ఇందులో మనం ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేయకుండా చేస్తున్నాము. ఈ కర్రీని మనకి ఎప్పుడైనా వ్రతాలు కానీ పూజలు కానీ ఉన్నప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు. అలాగే ఇప్పుడు అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములకు కూడా ఇలా ఉల్లి వెల్లి లేకుండా వాళ్ళకి ఈ కర్రీని చేసి పెట్టొచ్చు. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఈ కర్రీ కోసం తెల్ల శనగల్ని ముందు రాత్రే నానబెట్టుకోవాలి. నానిన శనగల్ని కుక్కర్లో వేసుకొని 1 లీటర్ వరకు నీళ్లు వేసి విజిల్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఈ శనగల్ని ఉడికించుకోవాలి. మరి శనగలు ఉడికేలోపు మనం గ్రేవీ ప్రిపేరింగ్ చూద్దాము. గ్రేవీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో టమాటోల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 టమాటోలు తీసుకున్నాను. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇందులోనే పచ్చిమిర్చీలు, అల్లం ముక్కలు, అలాగే 10 వరకు కాజులు, ఇంకా వాటర్ మెలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా కాజులు, వాటర్ మెలన్ సీడ్స్ వేయడం వల్ల గ్రేవీ అన్నది చిక్కగా వస్తుంది. వీటన్నింటిని వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుతూ మగ్గనివ్వాలి. ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో కొత్తిమీర, అలాగే ఒక టీ గ్లాస్ తోటి ఒక గ్లాసెడు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు 3-4 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఇవన్నీ చక్కగా ఉడికిపోయాయి కదా. ఈ విధంగా ఉడికిపోయి నీరంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జారీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి పొడి 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. అన్నింటిని వేసుకుని తగినన్ని నీళ్లు వేసి ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇందులోకి 2-3 దాల్చిన ముక్కలు, 2 ఇలాచీలు, 3 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, 2-3 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలా వేసుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, గ్రేవీ అంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకోవాలి.
ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఈ గ్రేవీని చక్కగా ఉడికించాలి. గ్రేవీ ఎంత ఉడికితే మనకి కర్రీ అన్నది టేస్ట్ అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే మనకు గ్రేవీ చక్కగా ఉడికిందని అర్థము. ఇలా తయారైన గ్రేవీలో శనగలే కాకుండా పన్నీర్ కూడా వేసుకోవచ్చు, అలాగే మిక్స్ వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఉడికించిన శనగల్ని వేసుకుందాము. శనగలు వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము నీళ్ళని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. మీరు మీకు ఎంత గ్రేవీ అవసరం ఉంటుందో దాన్ని బట్టి నీళ్ళని వేసుకోండి. నీళ్లు వేసుకొని ఇదంతా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు చక్కగా ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, కర్రీ ఆల్మోస్ట్గా రెడీ అయిపోయినట్టుంది కదా. ముందటి కంటే కాస్త చిక్కబడిపోయింది. ఇలా ఉంటే మనకి సరిపోతుంది, మరీ చిక్కగా ఉంటే బాగుండదు. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కసూరి మేతి పౌడర్ని పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ కసూరి మేతిని తవా పైన కొద్దిగా వేడి చేస్తే ఈ విధంగా పౌడర్ లాగా వచ్చేస్తుంది. కసూరి మేతి వేసుకొని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఒకే ఒక నిమిషం పాటు అలా స్టవ్ పైన ఉంచేసేయాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి కర్రీనంతా చక్కగా కలిపేసుకోవాలి. లాస్ట్లో ఈ విధంగా కసూరి మేతి వేయడం వల్ల స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ మసాలా చోలే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి కాంబినేషన్గా పూరీ చేసుకుందాము. పూరీ కోసం నేను ఇక్కడ మొత్తం గోధుమ పిండినే తీసుకున్నాను. నేనైతే మైదా పిండి అస్సలు వాడను, పూర్తిగా గోధుమ పిండినే తీసుకుంటాను. ఇందులోకి తగినంత ఉప్పు, అలాగే 2 టీ స్పూన్ల నూనె వేసుకొని తగినన్ని నీళ్లు వేసి మనం చపాతీకి ఎలా అయితే పిండిని కలుపుకుంటామో అదే మాదిరిగా కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ చక్కగా చపాతీ పిండి ముద్దలాగా చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి ముద్దలాగా చేసి తీసుకోవాలి. పిండి పైన ఒక గిన్నెని బోర్లించి 5 నిమిషాలు నాననివ్వాలి. 5 నిమిషాల తర్వాత అందులోంచి పెద్ద సైజు పిండి ముద్దలాగా తీసుకొని పొడి పిండిలో ఈ విధంగా డిప్ చేసుకొని చపాతీ చేసే పీట పైన ఈ విధంగా పెద్ద సైజు చపాతీలాగా చేసి తీసుకోవాలి. పూరీల కోసం మరీ పల్చగా చేయకూడదు, కాస్త మందంగానే ఈ విధంగా చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా చేసిన తర్వాత ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల పూరీలు రౌండ్గా కనిపిస్తాయంతే. ఇలా కాకుండా మీరు పిండిలోంచి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పూరీలాగా కూడా చేసుకోవచ్చు. అలా అయినా సరే పూరీలు బాగానే వస్తాయి. ఇక నేను స్టవ్ పైన ముందుగానే కడాయి పెట్టేసుకొని నూనె వేసుకున్నాను. నూనె బాగా వేడైన తర్వాత పూరీలని ఫ్రై చేసుకోవాలి. అయితే పూరీలు ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని లోగా కాకుండా హైలో పెట్టి పూరీలు ఫ్రై చేసుకుంటే చక్కగా పొంగుతాయి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బాగా పూరీలు పొంగాయో. ఇదే మాదిరిగా పూరీలన్నీ చేసుకోవాలి. మరి మీ ఇంట్లో కూడా మీకు పూరీలు పొంగుతూ రావాలంటే ఈ టిప్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. పూరీలు పలచగా ఉన్నా అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలు ఫ్రై చేసినా పొంగవు. అందుకని పూరీలు చేసేటప్పుడు కాస్త మందంగా చేసుకొని అలాగే ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలను ఫ్రై చేస్తే చక్కగా వస్తాయి. ఇక ఎంతో టేస్టీగా ఉండే చోలే పూరి అయితే రెడీ అయిపోయింది కదా. మరి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ఉల్లిపాయ ఎల్లిపాయ వేయకుండా ఒకసారి చేసి చూడండి. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసిన కర్రీని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. అలాగే కార్తీక మాసంలో అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములకు కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చు. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.